ఓకే, అట్లా. నెక్స్ట్ ఇక చూడు, తాగునీటికి మురుగు ముప్పంట, భవిష్యత్తులో మూడు కాలనీలకు ఇబ్బందులు వస్తాయంటున్న స్థానికులు. ఎక్కడిది? మల్కాజిగిరి గౌతమ్ నగర్. అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే అందరికీ ఆనందమే, కానీ మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలోని మిర్జాలగూడ వాసులు మాత్రం ఆందోళనకు గురి అవుతున్నారు. కారణం, అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులు ప్రణాళికాబద్ధంగా జరగడం లేదనేదే వారి ఆరోపణ. భవిష్యత్తులో ఎదురయ్యే ఇబ్బందులను త- తలుచుకొని భయపడుతున్నారు. కాలనీలో నిర్మిస్తున్న ఆర్సీసీ పైప్ లైన్ పనులే వారి భయాందోళనకు కారణం. ఇప్పటికే ఉన్న తాగునీరు పైప్ లైన్ మధ్య నుంచే మురుగు వ్యర్థ జలాల పైప్ లైన్లు వేస్తుండడంతో స్థానికులు అభ్యంతరం చెప్తున్నారు. ఒక సమస్య పరిష్కారం లభిస్తుందనుకుంటే మరో కొత్త సమస్యకు ద్వారం తెరిచినట్టు అభివృద్ధి పనులు జరుగుతున్నా అని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిర్జాలగూడ ప్రాంతంలోని చిన్మయ మార్గ్లో సుమారు ఒకటి పాయింట్ రెండు కోట్ల వ్యయంతో మూడు వందల తొంభై ఆరు మీటర్ల పొడవున ఆరు వందల ఆరు వందల డయా పైప్ లైన్ నిర్మాణం చేపడుతున్నారు. అయితే మురుగు వ్యర్థ జలాల పైప్ లైన్ను మంజీరా పైప్ లైన్ ఉన్న మార్గంలో ఏర్పాటు చేయడంపై స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఒకే ప్రాంతంలో రెండు పైప్ లైన్లు ఉండడం వల్ల భవిష్యత్తులో మంజీరా పైప్ లైన్ కు మరమ్మతులు చేపట్టాలంటే ఇబ్బంది పడాల్సి వస్తుందని అంటున్నారు. విషయాన్ని కాలనీ సంక్షేమ సంఘాలు సభ్యులు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. మంచినీటి పైప్ లైన్ తో కలిసి ఉన్న డ్రైనేజ్ పైప్ లైన్ ను వెంటనే వేరు చేయాలని స్థానిక ప్రజాప్రతినిధులకు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఇక చిన్మయ మార్గంలో పైప్ లైన్ పనులు జరుగుతున్నాయి. అయితే నేను కూడా స్వయంగా ఇక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. సో అది ఏంది అంటే ఒక చోద్యం ఏంటంటే, ఈ ఏవైతే పైప్ లైన్ మురుగు పైప్ లైన్ లేసిరో దాంట్లోనే మల్కాజ్గిరికి సరఫరా తాగునీటి సరఫరా అయ్యే గోదావరి పైప్ లైన్ ఉన్నది. ఆ గోదావరి పైప్ లైన్ ఎల్లకెళ్ళి వస్తుందో సో దాంట్లోకే ఈ మురుగునీరు పక్క పక్కకే ఒకటే ఒకటే చెంబర్లా. అంటే రేపు భవిష్యత్తులో గిట్లా ఒకవేళ సరే ఆ గోదావరి పైప్ ఏమైనా డ్యామేజ్ అయ్యి దాన్ని మరమ్మతులు చేయాలన్నా, లేకపోతే ఈ మురుగునీటి పైపులు ఏమైనా డ్యామేజ్ అయ్యి మరమ్మతులు చేయాలన్నా, రేపు నువ్వు తీసినప్పుడు ఆ పైపు పగిలినా ఈ పైపు పగిలినా మురుగునీరు మొత్తం మంచినీళ్ళలో కలిసిపోయి ప్రజలకు తెలియకుండానే ఆ మురుగునీళ్ళు తాగి సో వాళ్ళు రోగాల బారిన పడడం అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మరి ఇది ఆలోచనతో చేస్తుర్రా లేకపోతే కావాలని చేస్తుర్రా అర్థమైతలేదు. కానీ సో అక్కడ కాలనీ వాసులు ఎంత మొత్తుకుంటున్నా మాత్రము ఆ పనిని మాత్రం అట్లనే కొనసాగిస్తున్నారు. మరి అధికారులు ప్రజాప్రతినిధులు ఈ చిన్న విషయాన్ని ఎందుకు అర్థం చేసుకుంటలేరు అనేది అర్థమైతలేదు. ఇప్పుడు సరే ఈ కాలనీ వాసులకి ఏదైనా ఇబ్బంది ఉందనుకుందాము, మరి ఆ గోదావరి పైప్ వచ్చేది ఓన్లీ కాలనీ వాసులకు వస్తలేదు, మొత్తం మల్కాజిగిరికి వస్తుంది. ఆ సికింద్రాబాద్ మెట్టు కూడా మీదకి వెళ్ళి సో ఇక్కడ మల్కాజిగిరికి వస్తుంది. మరి రేపు తా రేపు ఏమైనా మరమ్మతులు చేయాలంటే అలా దిగాలంటే మురుగునీళ్ళు దిగి అలా చేయాలి. అప్పుడు ఇది మరమ్మతులు చేసినప్పుడు ఇది ఏమైనా డ్యామేజ్ అయ్యి ఎక్కడైనా చిన్న చిన్న రంధ్రం పడ్డా మొత్తం మురుగునీళ్ళు మొత్తం తాగునీటిలోకి పోతాయి కదా. అప్పుడు దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు?
అది ఓకే. మంచినీటి పైప్ లైన్లు ఉన్న ప్రాంతంలో చేపట్టిన పనులు. చూడు, ఇక మంచినీటి పైప్ లైన్ ఉన్న ప్రాంతంలో చేపట్టిన పనులు. పైప్ లైన్ను వేరు చేయాలని చెప్పి శ్రీరామ్ యాదవ్ మిర్జాలగూడ సంక్షేమ సంఘం సభ్యుడు అంటుడు. చిన్మయ మార్గులో చేపడుతున్న పైప్ లైన్ను మంజీరా పైప్ లైన్ను ఉన్న చోట నుంచి వేరు చేయాలి, లేకుంటే భవిష్యత్తులో సమస్య తీవ్రం అవుతుంది. ఈ విషయంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదు. ఇప్పటికైనా సంబంధిత గుత్తేదారుకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి శాశ్వత ప్రతిపాదికన అభివృద్ధి పనులు చేపట్టాలి అని ఈయన అంటుడు, శ్రీరామ్ యాదవ్ అంటుడు. శ్రీరామ్ యాదవ్. సరే, అన్ని జాగ్రత్తలు తీసుకుంటామంటుంది లౌక్య డిఈ జిహెచ్ఎంసి. డ్రైనేజ్ పనుల నిమిత్తం చేపట్టిన తవ్వకాల వల్ల మంజీరా పైప్ లైన్ కు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని జలమండలి అధికారులతో సమన్వయం చేసుకుని పైప్ లైన్లు క్యాచ్ పిట్ లోకి రాకుండా స్లాబ్ లోకి వచ్చేలా చర్యలు చేపడుతున్నాం. మరో మరోసారి క్షేత్రస్థాయిలో పరిశీలించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటామంటుంది. ఎట్లా తీసుకుంటారో అది ఏదైతే మీరు మురుగునీటి పైప్ లైన్ వేస్తున్నారో దాంట్లోనే ఉన్నది. తర్వాత కాలనీలకు సప్లై అయ్యే ఆ పైప్ లైన్ అవి సప్లై పైపులు కూడా ఉన్నాయి. నేను స్వయంగా చూసిన అక్కడికి. సో రేపు ఏదైనా అయితే ఇప్పుడు ఎవరైతే లౌక్య గారు అంటున్నారో డిఈ గారు ఈమె బాధ్యత తీసుకుంటుందా? రేపు ఈమె మల్కాజిగిరి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి అయిపోతుంది. ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు మారిపోతుండొచ్చు భవిష్యత్తులో. అప్పుడు ఎవరు బాధ్యత తీసుకుంటారు దీనికి? సో ఒకసారి మనము